మిత్రులారా, ఈ తలనొప్పి తగ్గడం ఎలా అనేది మనం చర్చించదగ్గ ప్రత్యేకమైన విషయంగా ఉంది. దీని విషయంలో కొంచెం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, తాత్కాలిక ఉపశమనం కోసమైనా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీర్ఘకాలంలో తలనొప్పి రాకుండా పోవడం కోసం మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే సైనస్ ప్రాబ్లం ఉండి తలనొప్పి వస్తూ ఉంది, రక్తం తక్కువ ఉండి తలనొప్పి వస్తూ ఉంది, పొట్టలో అనీజీనెస్ ఫామ్ అయినప్పుడు తలనొప్పి వస్తూ ఉంది, ఇది గ్యాస్ ట్రబుల్స్, మోషన్ ఫ్రీగా లేకపోవడం, లేదు బాగా అలసిపోయిన సందర్భాల్లో తలనొప్పి వస్తూ ఉంది, అట్లాగే ఎక్కువ స్ట్రెస్కి గురైనప్పుడు, ఒత్తిడికి గురైనప్పుడు తలనొప్పి వస్తూ ఉంది. ఇలా చాలా సందర్భాల్లో తలనొప్పి వస్తూ ఉంది. కానీ మనం ఏం చేస్తామంటే నా తలకేమన్నా అయిందేమో అని అనుకుంటాం కదా సహజంగానే. అనుకుని ఏం చేస్తాము, వెళతాం. వెళ్ళినప్పుడు నా తలకేమైనా అయిందంటే మన తలలో ఏమైనా అయిందా తెలుసుకోవడానికి మన వాళ్ళు సపోర్ట్ చేద్దాం కదా అనే ఉద్దేశంతో ఏ సిటీ స్కాన్ చేస్తారు. అది నార్మల్ స్టడీ అని వస్తుంది. మీ తలలో ఏం లేదమ్మా కాబట్టి మీరు పెయిన్ కిల్లర్ వేసుకోండి అంటే వేసుకున్న సందర్భంలో కాస్త తగ్గుతూ ఉంది, మళ్ళీ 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 రిపీట్ అవ్వడాన్ని మీరు గమనిస్తూ ఉన్నారు. అలా కాకుండా మూలాన్ని తొలగించడం ద్వారా తలనొప్పిని తగ్గించుకోవడం ఎలా అని మీరు ప్రయత్నం చేయాలి. దీనికి తాత్కాలిక రిలీఫ్ చెప్తాను, మూలాన్ని తొలగించే పద్ధతి చెప్తాను చూడండి. తాత్కాలిక రిలీఫ్ ఏంటంటే మీకు తలనొప్పి వచ్చిన సందర్భంలో శుభ్రంగా బకెట్ నిండా చల్లటి నీళ్లు పోసేసి రెండు కాళ్ళు దాంట్లో పెట్టేయండి. చల్లటి నీళ్ళలో పెట్టేసి కళ్ళు మూసుకొని కాసేపు అలా కుర్చీలో రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అయ్యి తీయండి, మీకు తలనొప్పి అరే రిలీఫ్ వచ్చిందే అని ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. అట్లాగే మీకు తలనొప్పి వచ్చినప్పుడు పడుకొని ఆ అబ్డామిన్ మీద బొడ్డు నుంచి కింద భాగంలో పొత్తి కడుపు మీద చల్లటి పలసటి క్లాత్ని చల్లటి నీళ్లతో తడిపేసి దాన్ని ఒక పది పదిహేను నిమిషాలు పట్టిలాగా ఉంచండి. తలనొప్పి రిలీఫ్ అవుతూ ఉంటే మీరు ఆశ్చర్యపోతారు, అరే ఎలా ఇక్కడ రిలీఫ్ అవుతుంది ఏంటి ఇక్కడ తడిపట్టి వేసుకుంటే అని. అలా చిన్న చిన్న పనులు చేయడం ద్వారా తలనొప్పిని తగ్గించుకునే ప్రయత్నాలు చేయొచ్చు. అయితే మీరు మరొకటి గమనించాలి, ఇవి తాత్కాలిక chitkalu మాత్రమే. ఏది తల మీద పట్టి వేస్తారా, పొట్ట మీద పట్టి వేస్తారా, కాళ్ళు తీసుకెళ్లి నీళ్ళలో పెడతారా, ఇవి అప్పుడు వచ్చిన తలనొప్పిని తాత్కాలికంగా తగ్గించడానికి మాత్రమే పనికొస్తాయి. కానీ అసలు విషయం ఏంటంటే మీ తలనొప్పికి నైంటీ పర్సెంట్ తలనొప్పులకి తలలో ఏమి లేదు, శరీరంలో ఉంది. శరీరంలో కెమికల్ ఇంబ్యాలెన్స్ తలనొప్పికి కారణం అవుతా ఉంది. అది ఐరన్ కాంటెంట్ తగ్గి బ్లడ్ తగ్గడం వల్ల వచ్చిన సమస్య కావచ్చు, మీకు గ్యాస్ ట్రబుల్ ఉండి మోషన్ ఫ్రీ లేక ఒత్తిడి వల్ల వస్తున్నటువంటి సమస్య కావచ్చు, లేదా మానసికంగా మీరు కొంచెం ఓవర్ స్ట్రెయిన్ అవటం వల్ల వచ్చిన సమస్య కావచ్చు. ఏ కారణం వల్ల నాకు ఇది వస్తుంది అంటే మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. ఇది బయట వాళ్ళకి తెలిసే కంటే మీకే తేలిగ్గా తెలుస్తుంది. ఎప్పుడు నాకు ఈ తలనొప్పి వస్తుంది అని కొంచెం ఆలోచిస్తే అవునండి ఫలానా సందర్భంలో ఇట్లా ఉన్నప్పుడు వస్తూ ఉంది అని తెలుస్తుంది. మీకు మోషన్ ఫ్రీ లేదా, దానికోసం జాగ్రత్త తీసుకోండి. నెత్తురు తక్కువ ఉందా, హిమోగ్లోబిన్ పెరగడానికి జాగ్రత్త తీసుకోండి. కాదు గ్యాస్ ట్రబుల్ ఉందా, దానికి జాగ్రత్త తీసుకోండి. మీరు బాగా బలహీనంగా ఉన్నారా, ఎనర్జీ లెవెల్స్ని పెంచడం ఎలా చూసుకోండి. హై బీపీ రేజ్ అయ్యి ఇబ్బంది పడుతూ ఉన్నారా, బీపీ తగ్గడం ఎలా చూసుకోండి. అంటే ఇతరేతర కారణాలని పరిష్కరించుకోవడం ద్వారా తలనొప్పి తగ్గించుకోవాలి. కానీ తలనొప్పికే మందులు వాడటం మీరు మొదలెడితే ఏమవుద్దంటే పెయిన్ కిల్లర్స్ను వాడటం మాత్రమే మీ పనిగా మిగిలిపోద్ది. అంటే ఈ పెయిన్ కిల్లర్స్ కూడా కొన్ని రకాలు మాత్రమే ఉన్నాయి తలనొప్పికి. ఎందుకంటే తలలోకి మందు వెళ్ళడం అసలు చాలా తక్కువ. మీరు ఏ ఎంత మంచి మందు మీరు మింగినా ఆ తలలోకి లోపలికి వెళ్ళదు. ఏమవుతుందంటే తాత్కాలికంగా మత్తు కలిగించడానికి వీలైనటువంటి మెథడ్స్ తప్ప మెదడులోకి మందును పంపించి పరిష్కారం చేయడానికి వీలైన స్థితి ఏది తలనొప్పి టాబ్లెట్స్లో లేవు. కాబట్టి దానికంటే మిగతా మెథడ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి మీరు ప్రయత్నం చేసుకోవాలని. హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగండి, గ్యాస్ ట్రబుల్ ఉంటే పుదీనా కొత్తిమీర తులసాకు జ్యూస్ తాగండి, ఈవినింగ్ మీరు ములగాకు కరివేపాకు జ్యూస్ తాగండి. అట్లాగే మజ్జిగను ఎక్కువ తీసుకోండి. అవసరమైతే ఐదారు సార్లు కాదు, రెండు గంటల కోటి రెండు గంటల కోటి చొప్పున మీరు రోజుకు ఏడెనిమిది గ్లాసుల మజ్జిగ తాగండి. ఆహారంలో హార్డ్ ఫుడ్ లేకుండా చేసుకోండి. మీరు అరగని ఆహారాన్ని తినడం మానేయండి. బలహీనంగా ఉంటే బలహీనతను పోగొట్టుకోవడానికి మాకు వీడియోస్లో చాలా రకాల వీడియోస్ మీకున్నాయి. గ్యాస్ ట్రబుల్కి ఉంది, మోషన్ ఫ్రీనెస్కి ఉంది, అతి బరువు తగ్గడానికి ఉంది, బీపీ తగ్గడానికి ఉంది. ఇలా ఈ వీడియోస్లో ఏ వీడియో మీకు అవసరం అవుతుంది అనేది మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకుని చూసుకుని మీ తలనొప్పి బారి నుంచి బయటకు పడి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.